లిఖిత్ హాయ్.
వచ్చిందా?
ముగ్గురు.
ఎంతమంది? నలుగురు. కామెంట్లు వస్తలే. నువ్వు ఎంతమంది రాయండి.
లిఖిత్ ఒక్కటే పెట్టిండు.
పాలు ఎలా తక్కువ వచ్చినాయి.
పన్నెండు.
పన్నెండు మంది. ఆ చిన్నదాన్ని చూపి. నేను కనబడుతున్నానా?
నువ్వు పిండేదే చూస్తున్నావా? పిండేది కనిపిస్తుంది.
నాకు ఎలా ఎందుకే ఆమె చేయి నొప్పి వస్తుంది. మసాలా ఇంతకుముందు మసాలా బ్యాగ్ పట్టుకున్నాను కదా, అన్నీ అమ్మ.
లిఖిత్ దూడలు మంచిగా రికవర్ అయినాయా అన్న అంటుండు.
మళ్ళీ ఒకటి డివార్మింగ్ తెచ్చి దానికి తాపిన లితిక్.
దీనికి. హే రుద్ర. పదమూడు.
ఇది మంచిగా అయింది లితిక్. ఇది ఇప్పుడు చూపిస్తా ఒక్క నిమిషము.
పాల కురుకుతొస్తుంది నువ్వు లేచినాక. పిలుస్తుంది అది. సెవెంటీన్.
ఈరోజు కమ్ కమ్ ఆయా నాలుగు ఉన్నట్టున్నాయి అంతే కా.
దాని అంటే ఇటు పిలుస్తుంది అది.
ఏముందా నేను సుధా నేను కొయ్యలేక ఇది కొడితే అయిపోతుంది.
ఉమ్. దాన్ని చూపిస్తా కదా, ఆగు.
సో కనబడుతుంది కదా ఇప్పుడు రాదా?
లక్ష కాలంటే
పద్నాలుగు ఇంక పోసుకో. నీళ్ళు కొట్టేయాలరా, నీళ్ళు కొట్టేసి నీళ్ళు కొట్టే బుజ్జి, నేను కొట్టేసి లేకపోతే ఇప్పుడు.
ఉమ్.
ఏయ్
జాగ్రత్త.
అక్క రెండోటికి రెండు దూడ పిల్లలు ఉన్నాయి. దాంది దాంది దీది దీది నాను నాను నేను నేను నాను నన్న నాను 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 నన్న నాను. ఏయ్ కనిపిస్తుందా ఇది?
పాలు తాగినప్పుడు కనిపించింది.
జర దాన్ని చూసుకుంటా. ఏం కాదు, ఇప్పుడు పెడతా కదా అది ఇక్కడ దీని కాళ్ళ కిందకి రాగలని. కితనా సోనా తూ
Sixteen two. Vijay Kumar Pandya, okay, good, super, second like అంటారు.
ఏయ్ ఏయ్ శిశా ఏయ్ హా వెళ్ళచ్చు. ఓకే. పోయలే కదా.
నేనే ఉన్నా.
నీళ్ళు కొట్టే ఇక్కడ లేపు కొట్టేసి షేప్ వచ్చిందా? జరచ్చు.
అది ఇక్కడ.
జర్ జరగా ఖాళీ దా దా జర్. షేప్ ఏడా దీని అమ్మ. బకెట్ ఇరా రే. షేప్ ఏం చేస్తుంది? వంగ పారా ఖాళీ.
ముప్పై Mahesh.
Thirty thirty member. What is
The best gift is the best gift అంట Likhith. The best gift is the best gift అంట.
Best gift the best best gift best.
English లాంగ్వేజా? ఇరవై నాలుగు.
Please subscribe friends, like, share.
పల్లెటూరి పోరగాళ్ళు హాయ్.
Hi bro, hi. మస్తు రోజులకు వచ్చారు మళ్ళీ.
దిస్ అన్నారు అంతే ఇక. నైన్టీన్ మెంబర్స్, మళ్ళీ థర్టీ వచ్చింది.
మళ్ళీ ముప్పై థర్టీ పొద్దుగల యాభై ఆరు.
Three six three zero. Screen పైననే ఫిఫ్టీ సిక్సా? స్క్రీన్ పైన ఫిఫ్టీ సిక్సా?
ఏం గట్టిగా అవుతలేదు రా దీన్ని.
అంటే చిన్న చిన్న ఉన్నాయి దానికి, చిన్న చిన్న ఉన్నాయి దానికి. Twenty six three twenty six three. ఇప్పటిదాకానేమో థర్టీలో సగం ఫిఫ్టీన్ వచ్చింది, ఇప్పుడేమో ట్వంటీ సిక్స్లో సగం థర్టీన్ వచ్చింది.
నీళ్ళు తాగాల అమ్మా.
జగ్గు అక్కడ పెట్టుకో.
అక్కడక్కడి ఒకటి దీనికి ఇడిచిపెడుతున్నా ఫ్రెండ్స్, ఓన్లీ నాలుగైదు దారాలు కొడుతుంది దాంట్లో అంతే. ఏమో తప్ప.
ఎంతమంది?
ఇరవై మూడు.
వికారాబాద్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అన్న, మంచి పాలు పోస్తా, ఎక్కడైనా వస్తాం. ఎనభై రూపాయలు లీటర్, పెరిగేటట్టు ఉంది సార్ రేటు. మన ఇంట్లో కొన్ని కొన్ని ఇస్తాం. లగాయిస్తున్నా పట్టుకో పాలన పట్టుకో, అది అది అరే పాలన పట్టుకో పెట్టారా.
ఫస్ట్ అన్ని తాగుతుంది, ఏదంటే రాకపోతే లాస్ట్కి ఏది దొరికితే దాన్ని గుంతుంది.
దానికి ఇప్పుడు నేను ట్రీట్మెంట్ నిలబడాల్సి కదా. ముందులో పుట్టు మొత్తం అయిపోయాను.
అప్పటి నుంచి తినలేవు, దాని వేసినాక తినలేవు.
ఏం కదా.
మళ్ళీ ఎక్కువ తక్కువ.
అది దానాలో ఇప్పుడు బకెట్ అడుగుతావు కదా, దానాలో పోయేది, దాన నానబెడితే అయిపోతుంది. అది పాలు అట్లా బకెట్ ఉత్తా కడగకనా దాన లేదు, దాన అయినా కొంచెం కొంచెమే పెడతాం, అది మంచిగా ఇస్తుంది. ఇదేమో కట్టె పట్టుకున్నావు కాబట్టి ఇంతసేపు ఇస్తుంది ఫ్రెండ్స్ పాలు, లేకపోతే దానికి కొద్దిసేపే ఇస్తుంది. అందుకే బోలేతో జాడించదు అన్న.
వాచ్మెన్ లెక్క పక్కకి నిలబడ్డావు.
చేయి నొప్పి ఉందిరా, ఇలా మసాలా సంచి పట్టుకున్నా కదా, ఆ మసాలా కొంచెం కొంచెం ఉండే ఒక చెట్టు పట్టుకుని నొప్పి వేసింది అది.
అది కొంచెమే ఉండే కదా, మరి చుట్టుకొని కవర్ ఒక దగ్గరికి పట్టుకొని పోవద్దా?
ఏ కృష్ణ ఏమి మనం ఎట్లయితే బిడ్డ పొట్టు బుక్కుతున్నావు, గట్టిగా అవుతున్నావు మళ్ళా సరే. ఇదైతే అన్నిటికీ ఎట్లయితే అరే హైట్ పెరుగుతలేదు మళ్ళా, హైట్ పెరుగుతలేవు మితికి, ఇవి హైట్ పెరుగుతలేవు.
అవు విక్కీ పెరుగుతుంది కదా కొంచెం.
జర ఏమైనా ఉంటే టానిక్ ఉంటే చెప్పు, టానిక్ ఏతాం. ఇది చూడు, అరే దీని ఇడగా
ఫ్యాట్ పెరిగిందా అన్న షుగర్ వేస్తే?
వేయలే లితిక్ అసలు షుగర్ అని
నిన్న నిన్న వచ్చేటప్పుడు తెస్తా అంట దాంట్లో ఫోన్ మాట్లాడేటప్పుడు.
చేద్దాం అనుకున్నాను, అదే మళ్ళీ గలీజ్గా ఉంటుంది లితిక్. టూ స్పూన్స్ నువ్వు ఏమంటున్నావు అని ఏద్దాం చూద్దాం.
పొద్దుగాల వేసుకోపు,
బేబీ కదా జర
పొద్దుగాల పాలు ఇంటికి వస్తాయి కదా. ఇప్పుడేమో
కరుగుతాయి ఆడికి పోయేకల్లా
ఏమో.
చూద్దాం పట్టెలు.
ఎంతమంది?
పద్దెనిమిది మూడు.
అది స్టాండ్ ఉంటే వికారాబాద్ మంచిగా తీసుకోపోతుంది.
అది దానికి పడతలేదు. అది క్లిప్పులు పెట్టిన ప్లగ్ ఉంది చూడు, ఆ ప్లగ్గులు అదే క్లచ్లు అయ్యి బ్రేకులు అయ్యి అన్నీ ఒక దగ్గర పెట్టిన వైర్లకు ఉంది, అది అడ్డం వస్తుంది.
కొన్ని ఇంకొన్ని ఇచ్చినామంటే దాని డొక్కలు మొత్తం పోతాయి.
శ్రీలేఖ జంబులనంట హాయ్ అని.
ఆ?
శ్రీలేఖ జంబుల.
ఇది
శ్రీలేఖ హాయ్.
ఆ. హాయ్ శ్రీలేఖ.
జంబుల వాళ్ళ ఇంటి పేరేమో.
ఆ, పటేల్ ఆ, తీసుకోపో. ఆ, ఆ, ఆ. అయిపోయిందా పటేల్? ఏది పురోటాకి?
లెవెన్ త్రీ గిడ కింద పడ్డది గంపలు వేస్తే.
ఎన్ని సూపర్ బెటర్. అది సీడ్ అని వచ్చింది అనమాట. వైరి వైరి.
నువ్వు చూసినందుకే పోయిండ్రు. అది ఈటంగా క్లిక్ చేస్తేనే వస్తుంది అట్లా. కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నావా? బండి వస్తుందంట అని లచ్చ పక్కకు జరుగుతుంది.
సైడ్ సైడ్ హారన్ కొడుతున్నా లేదా?
అది సైడ్ హారన్.
జరగా. మొత్తం పోయి ఎలా కొంచెం ఉంచాలరా?
నీ ఇష్టం, చూడు అవిటికి ఎంత సరిపోతుందో. పిల్లలకు సరిపోతుందా? పిల్లలకు
ఇంకా ఎవరికి సరిపోయేటట్లేదురా.
ఆయన తెచ్చాయి అవిటికి బూర అయితే బూర ఉంది కదా.
కనిపిస్తుందా ఇక్కడ?
అక్కడ వెళ్తలేదు అక్క దుకాణం.
ఎంతమంది?
పదహారు.
సరే రాధా, రాధా సరిగా. ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ముఖం కడుక్కుందా? ఆనంద.
సాల్ట్ వాటర్ చల్లు అన్న, మిల్క్ ఇంక్రీజ్ అవుతాయి.
ఏంటట?
సాల్ట్ వాటర్ గడ్డిలా దూడలు గ్రోత్ గ్రో.
ఏంట?
దూడల కోసం అని అన్నాడు, సగమే వచ్చింది, అది మొత్తం రాలేదు. దూడలు గ్రోత్ అన్నాడు.
ఆ కరెంట్ వైర్ ఏమన్నా తీయాల్సి అది కొరుకుతున్నట్టు ఉంది గదిలా. ఏమో మెడకేసుకున్నాడు.
షాక్ కొట్టగలదా ఇంకా? కానీ అది ఏడగారు తెస్తావు, అందుతుంది దానికి.
బయటకు వచ్చేయాలి.
పోట్లేనే. కరెంటు పోయిందా?
నాకు అరే ఏమో ఏం లేదండి ఇలా.
నువ్వే అన్నావు కదా రాలేవని.
ఎందుకు వస్తున్నారు? ఫస్ట్ జల్దీ మనం.
ఆ? ఫోనా ఎందుకు?
దొరికిందా అంటుండే.
ఇక్కడ వచ్చినావు?
ఫోన్ వచ్చింది ఇంట్లో మనం.
ఆ.
రాత్రి ఏం చదాయించినా బర్రె దొరకలేదు, పాలేదు.
రాత్రి ఇక్కడ దొరికేత వచ్చిందా?
ఇక్కడికి వచ్చింది, ఇలా పట్టుకున్నా.
ఉమ్.
ఈ బళ్ళు ఉన్నాయని ఇక్కడ ఏడబడ్డది.
ఫోనా?
ఫోను ఇక్కడనే సిటాలు సిటాలకైనా ఉసిపడ్డట్టుంది పట్టుకుంది.
ఏమో ఇక నాకు తెలియదు అప్ప.
ఇక్కడ పోలేదు, జీరికే వచ్చి పట్టుకున్నా ఇక.
ఉమ్. ఫోన్ ఇక్కడ అయితే రాలేదు, ఎవరికి కనవాలి కనవలేదు.
ఫోన్ ఫోన్ చేసి నంబర్ చెప్తా. అరే పోయిందంటే
తెచ్చిచ్చిండేమో, ఇక్కడ పడిపోయిందా ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ లెంకనీకి వచ్చినా ఇక్కడ ఉక్కు వచ్చింది అది.
అరే ఆ.
ఉక్కు వచ్చినాక గేట్కి బర్రె గిన్నె రెండు బుక్కలు తింటున్నది.
తిన.
పట్టుకున్నాం.
ఇద్దరు వచ్చిరా? ఏమో ఇక దొరకనే దొరకలేదు, దొరికితే మేము అదేం చేసుకుంటాం.
అదే అడుగుదామని వచ్చిన.
లే లే దొరకలే. దా.
పోతావా? నేను పోతే ఇక ఇంకేం చేస్తావు?
దా ఆడదా కృష్ణ పెడుతుందా.
ఇంకేడదాకా?
అంటున్నా కానీ నాకు డౌట్ ఫోన్ పక్కకి. ఇక నాకు అదే అదే పుట్టింది, అదే అనుకుంటున్నాను. కట్టెలు అంట పెడతారా బాబు? తాళం వేసినావా ఇప్పుడు షెడ్డుకు?
ఏమంటివి కానీ?
ఇది కట్టెలు అని లేసేమంటే ఏమంటారు?
ఈడ పెట్టు, మళ్ళీ వస్తావు కదా అప్పుడు ఎత్తు. ఆడ గేట్ కాడ తెచ్చేసుకో.
ఏ అయినా ఫోన్ పడితే దొరకదా రా.
స్విచ్ ఆఫ్ అయింది అది. ఎవరికైనా దొరికిందా మరి పడిపోతేటంగా?
ఓపెన్ పడిపోతే దొరకవచ్చు కానీ.
అది ఎడబడిపోయిందా కానీ ఆయన ఈడ దాకా వచ్చిన అన్నట్టు ఇక్కడ అంటుండు. అక్కడ రోడ్ మీదనే.
పాన్ బార్లు ఎవరు తింటారు ఆ పాన్ బార్లు? ఇగో.
ఏమో, ఇక్కడ తినేటోళ్ళు గిట్టంగా ఎవరు వస్తారు?
నేను నాకు పాన్ బార్లు ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే
ఐదు ముప్పై ఆరు.
ఏమో కథ, కొడుకులు బేక్ అన్న వస్తారో తెలుసలేదు.
నువ్వు పది గంటలప్పుడు ఇంటికి రానేలేవు కదనే ఇంకా.
మేము ఎనిమిదిన్నర అప్పుడు ఈడనే ఉన్నాము. ఆయన పది గంటలకు వచ్చినట్టు కానీ వద్దాం.
ఎనిమిదిన్నర ఏడా తొమ్మిదిన్నర ఇటంగా అయిపోయింది.
ఏడు కట్టెళ్ళాం. తొమ్మిదిన్నర అప్పుడు శ్రీకాకుళం వచ్చిపోయినాం. ఇక్కడ ఇక్కడ వచ్చుంటారు ఇక పక్క ఇక్కడ ఇలా చూడాలి.
ఏంటి
పంది ఇడికెళ్ళి పోతుంటారు. ఇక్కడ దొంగ కూడా
మొత్తం పెంటలో దవ్వుతుంది అది, రోజు వస్తున్నట్టుంది అది.
ఎంతమంది
రెండు మూడు
పదిహేను ఉన్నప్పుడు కట్ చేసి ఆఫ్ చేసే లేకపోతే లాగు
ఆరు
వస్తురా.
రెండు రెండు నుంచి ఆరు వచ్చింది.
పదిహేను మంది ఉన్నప్పుడు బ్యాగ్ తీసుకుని మళ్ళీ ఆరు మీద వస్తాయి అంతే. బర్రెని కడిగితే పాలు తెప్పించుకోవాలి. బర్రె తెంపుకొని ఇక్కడెక్కడ వస్తారు నాకు అర్థం కాదు.
ఏమో
ఈ నైట్ ఈడే వచ్చినట్టు అయితే
కానీ మోటార్ ఎందుకు చాలు చేసిండు మరి?
దొంగలని చూడకు కదా, దొంగ శాతాలు మస్తు ఉంటాయి ఆయన దగ్గర. బర్రె తెంపుకొని ఇక్కడెక్కడ వస్తుంది అట్లా? మరి పది గంటలకంట ఖచ్చితంగా ఈడే ఉంటాడు, వేరేడు ఎవ్వడు ఉండడు.
ఫోన్ లేకుతున్నాను ఇప్పుడు
పది గంటలకి ఇట్లా తెంపకూడదు బర్రె చెప్పు.
కొనాక వచ్చింది అంటుండు కదనే.
పది గంటలకా?
ఏమో మరి దానికి నిద్ర రాలేదేమో, తిరిగిందేమో మరి ఊర్లో వచ్చి
దొంగ ఎవ్వడు కాదు ఈయననే ఫుల్ ఇది. ఇక వాడు తాగి నుంచి వచ్చినట్టు
జతగాలని వేసుకొని
బర్రె అది ఇది అని చెప్తున్నాడు కానీ అన్నీ ఉత్తమాటలు.
ఉండొచ్చు మరి.
బంద్ చేసి ఇక లైవ్ ఇది పట్టుకో ఇంటికి.